Hi friends, welcome to my channel. కొత్త ఏడాది ప్రారంభంలోనే మహిళా సంఘాలకు రేవంత్ రెడ్డి సర్కార్ శుభవార్త చెప్పింది. దీని ద్వారా మహిళా సంఘాల సభ్యులు ప్రతి నెల ఆదాయం పొందేందుకు అవకాశం అయితే కల్పిస్తుంది. ఈ పథకంలో భాగంగా 70% వరకు కూడా సబ్సిడీ అయితే ఇవ్వనుందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నూతన సంవత్సర ప్రారంభంలోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలోని మహిళా సంఘాలకు శుభవార్త చెప్పింది. వారి కోసం మరో కొత్త పథకం అయితే అమలు చేసేందుకు ముందుకు వచ్చిందండి. ఈ పథకం ద్వారా మహిళా సంఘాల సభ్యులు ప్రతి నెల ఆదాయం పొందేందుకు అవకాశం అయితే లభించనుంది. ఈ పథకంలో భాగంగా సర్కార్ 70% సబ్సిడీ అయితే ఇవ్వనుంది. ఇంతకు ఈ పథకం ఏంటంటే మహిళా సంఘాల కోసం ఇందిరా డైరీ ప్రాజెక్టును ప్రారంభించబోతున్నారు. రాష్ట్రంలో మహిళా సాధికారికతను పెంచడానికి, వారి ఆదాయాన్ని వృద్ధి చేయడానికి, పాడి పరిశ్రమను అభివృద్ధి చేయడానికి గాను రేవంత్ సర్కార్ ఈ ప్రాజెక్టును అయితే ప్రారంభించింది. ఈ పథకం కింద మహిళా స్వయం సహాయక సంఘ సభ్యులకు ఒక్కొక్కరికి 2 పాడి గేదెలు కానీ లేదా 2 పాడి ఆవులను కానీ అందిస్తారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో పాల కొరత తీవ్రంగా ఉంది. ఈ సమస్యను పరిష్కరించడానికి గాను ప్రభుత్వం ఈ ప్రాజెక్టును అయితే ప్రారంభించిందండి. దీని ద్వారా పాల ఉత్పత్తిని పెంచడమే కాక పాడి పరిశ్రమను కూడా ప్రోత్సహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం అమల్లో భాగంగా రాష్ట్రంలో ప్రతి మండలానికి 3 జోన్లుగా అయితే విభజిస్తారు. 10 గ్రామాలను కలిపి ఒక యూనిట్గా అయితే ఏర్పాటు చేస్తారు. ఒక్కో మహిళా స్వయం సహాయక సంఘ సభ్యురాలికి 2 లక్షల యూనిట్ ధరతో 2 పాడి గేదెలు కానీ 2 పాడి ఆవులను కానీ అందజేస్తారు. ఈ 2 లక్షల రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం 70% సబ్సిడీ అంటే 1,40,000 రూపాయలు అయితే గవర్నమెంట్ అయితే అందిస్తుంది. మిగిలిన 30% అంటే 60,000 రూపాయలు లబ్ధిదారుల వాటాగా బ్యాంకు రుణంగా అయితే మంజూరు చేస్తాయి. అదైతే మనం కట్టుకోవాల్సి ఉంటుంది 60,000 రూపాయలు. ఇక ఈ పథకంలో భాగంగా పశువులకు కావాల్సిన దానా, గడ్డి బాధ్యతను స్థానిక యువతీ యువకులకు అప్పగించాలని ప్రభుత్వం అయితే భావిస్తుందండి. దీనివల్ల వారికి కూడా ఉపాధి కల్పించినట్లు అవుతుంది అనేసి అనుకుంటున్నారు. ఇక పశువుల రవాణా కోసం ప్రభుత్వమే ట్రాలీ ఆటోలను కూడా ఏర్పాటు చేస్తుంది. పశువుల ఆరోగ్యాన్ని కాపాడడానికి నెల నెల ప్రతి పశు వైద్యులు వచ్చి తనిఖీలు అయితే చేసి హెల్త్ కార్డులను అయితే జారీ చేస్తున్నారు. అంతేకాకుండా పశువుల షెడ్లకు కూడా సౌర విద్యుత్ సదుపాయాన్ని కూడా కల్పిస్తారు ప్రభుత్వం వారు. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.